నేటి గజిబిజి జీవనశైలి కారణంగా వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ ఊబకాయంతో బాధపడుతున్నారు. ఆరోగ్యవంతమైన జీవనాన్ని గడపాలంటే బరువు అదుపులో ఉండాలి. దీంతో బరువు తగ్గటం కోసం కొందరు రకరకాల తిప్పలు పడుతూ ఉంటారు. బరువు తగ్గాలంటే ఆహారం, వ్యాయామం అన్నీ తప్పనిసరి. అలాగే శరీరాన్ని హైడ్రేట్గా ఉంచుకోవడం కూడా చాలా ముఖ్యం. ముఖ్యంగా ఇంట్లో తయారు చేసిన ఆహారాన్ని తినడం ద్వారా సహజ పద్ధతిలో శరీర బరువును సులభంగా తగ్గించుకోవచ్చు. రోజువారీ ఆహారంలో కొన్ని రకాల కూరగాయల్ని చేర్చుకోవటం వల్ల బరువు అదుపులో ఉంచుకోవచ్చంటున్నారు ఆరోగ్య నిపుణులు. అటువంటి వాటిల్లో ముఖ్యమైనది సొరకాయ. ఇందులో 92% నీరుంటుంది. ఈ కూరగాయలో విటమిన్లు, ఖనిజాలు, ఫైబర్ కూడా అధికంగా ఉంటాయి. రోజు ఉదయం ఖాళీ కడుపుతో సొరకాయ రసాన్ని తాగితే శరీరంలోని అదనపు కొవ్వు ఇట్టే కరిగిపోతుంది. అలాగే కాకరకాయ కూడా. చాలామంది కాకరకాయ పేరు వినగానే ముఖం చిట్లిస్తారు. నిజానికి ఇందులో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. యాక్సిడెంట్లు కూడా పుష్కలంగా ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్లు కూడా పుష్కలంగా ఉంటాయి. మధుమేహం, హృద్రోగులు, బరువు తగ్గాలనుకునేవారు క్రమం తప్పకుండా కాకరకాయను ఆహారంలో తీసుకోవాలి. ఇది కొవ్వును కరిగించటమే కాకుండా రక్తంలో చక్కెర స్థాయిలను కూడా అదుపులో ఉంచుతుంది. వెయిట్ లాస్కి టమాటా కూడా మంచి ఆప్షన్. టమాటాలో మినరల్స్, విటమిన్లు, ప్రోటీన్లు ఉంటాయి. నీటి శాతం కూడా ఎక్కువగా ఉంటుంది. క్యాలరీలు తక్కువగా ఉంటాయి. విటమిన్ సి టమాటాలో పుష్కలంగా లభిస్తుంది. ఇది రోగనిరోధక శక్తిని కూడా మెరుగుపరుస్తుంది. దీంతో పాటు బరువు తగ్గాలనుకునేవారు క్యారెట్ కూడా తినాలి. ఇందులో కేలరీలు చాలా తక్కువ. క్యారెట్లోని విటమిన్ ఏ కంటి ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ఇది జీర్ణం కావటానికి సమయం పడుతుంది కాబట్టి ఎక్కువసేపు కడుపును నిండుగా ఉంచుతుంది. ఆకలిని కూడా తగ్గిస్తుంది.